mangalagiri విజయ్ కాలేజీలో పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి విజయాన్ని కాంక్షిస్తూ Lakshmi Narasimha gold smith welfare society ఆధ్వర్యాన ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గాజుల శ్రీనివాసరావు, గుంటి నాగరాజు, విజయ విద్యాసంస్థల డైరెక్టర్ పి రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
రానున్న ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో mangalagiri, గుంటూరు ఈ కాన్స్టిట్యున్సీకి టీడీపీ తరఫున ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు పోటీ చేస్తున్నారు. మరి అధికార పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి అత్యధిక మెజారిటీతో గెలిపించాల్సినటువంటి బాధ్యత మనందరికీ ఉంది. దానికి సంబంధించి మన మంగళగిరిలోని Lakshmi Narasimha gold smith welfare association తరఫున వాళ్ళ ప్రతినిధులందరూ వచ్చారు. దీని గురించి మనం ఎలా చేస్తే మనకు సరైనటువంటి నాయకుడిని ఎన్నుకోగలుగుతాము, అలాగే మన టీచర్స్ ఎమ్మెల్సీకి మన యొక్క వాయిస్ని అసెంబ్లీలో చక్కగా వినిపించగలగటానికి, మన ప్రయోజనాలు చక్కగా నెరవేర్చుకోవటానికి, మనకు అందుబాటులో ఉండేటువంటి ఒక సరైన నాయకుడిని మనం ఎన్నుకోగలగటానికి ఈ రోజున ఈ చిన్న సమావేశం మనం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఒకసారి వీళ్ళు చెప్పేటువంటి విషయం.
నిలబడినటువంటి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి విజయాన్ని కాంక్షిస్తూ ఈ రోజున మనం అనేక స్కూళ్ళతో తిరగడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రోజున మంగళగిరిలో ఉన్నటువంటి ప్రముఖ కాలేజీ అయినటువంటి విజయ్ కాలేజీకి వచ్చి అక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు ఉపాధ్యాయునులు అందరినీ ఓట్లను అభ్యర్థించడం జరిగింది. ఈ రోజున మనము నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో ఆయన పిలుపు మేరకు ఈ రోజున Lakshmi Narasimha gold smith welfare society అయినటువంటి మేము ఈ రోజున వీళ్ళందరినీ ఓట్లు అభ్యర్థించడానికి వచ్చామండి. మన అందుబాటులో ఉండే నాయకుడు మన నారా లోకేష్ గారు. నారా లోకేష్ గారు బలపరిచిన అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని గెలిపించుకున్నట్టయితే మనకి మంగళగిరిలో మనకి ఏ సమస్యలు ఉన్నా కూడా, టీచర్ సమస్యలు కానీ ఏ ఉన్నా కూడా అవి మనం త్వరితంగా నిర్వహించుకోవచ్చు. అందరికీ అందుబాటులో ఉంటారని మనవి చేస్తున్నామండి. మీరు తమ అమూల్యమైన ఓటుని ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి వేసి గెలిపించవలసిందిగా కోరుతున్నాం.
కృష్ణా జిల్లా అభ్యర్థిగా బలపరిచిన కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారికి ముందుగా ధన్యవాదాలు. మనకి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని బలపరిచారు. వారికి అత్యంత మెజార్టీతో గెలిపించాలని నారా లోకేష్ గారి పిలుపు మేరకు Lakshmi Narasimha gold smith welfare society తరపు నుంచి మేము రావడం జరిగింది. ఇక్కడ మన Vijay college, degree college, Vijay college దగ్గరికి వచ్చి మన టీచర్స్ని కరపత్రాలు అందజేయడం జరుగుతుంది. అత్యంత మెజార్టీతో మీ అమూల్యమైన ఓటు వేసి ఆళ్ళ రాజేంద్ర ప్రసాద్ గారిని గెలిపించాల్సిందిగా కోరుచున్నాను.